సచివాలయంలో జరిగినటువంటి బీసీ సమీక్షా సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారు, సంబంధిత అధికారులు ఆదరణ త్రీ పథకాన్ని పునరుద్ధరించాలని నిర్ణయం తీసుకోవటం పట్ల ఎన్డీఏ ప్రభుత్వానికి హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. యావత్ బీసీ సమాజం కూడా చాలా హర్షం ప్రకటిస్తా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునే బీసీ సోదరులకు అండగా ఉండే పథకమే ఆదరణ పథకం. ఆ ఆదరణ పథకాన్ని మొట్టమొదటిసారిగా నారా చంద్రబాబు నాయుడు గారు బీసీల్లో ఎక్కువ మంది కుల వృత్తులు, చేతి వృత్తులు చేసుకుని జీవనం చేస్తా ఉన్నారు. వారు ఇంకా అభివృద్ధి చెందాలంటే వారికి ఆధునికమైనటువంటి వాళ్ళ కుల వృత్తుల్లో, చేతి వృత్తుల్లో ఆధునిక పనిముట్లు ఇచ్చినట్లయితే నైపుణ్యంతో ఇంకా బాగా అభివృద్ధి చెందుతారు, ఆర్థికంగా ముందుకెళ్తారని చెప్పి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు ఆదరణ పథకాన్ని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టారు. అంతేకాదు, ఆయన పెట్టినటువంటి పథకం ఏదైతే ఉందో దాన్ని తిరిగి పద్నాలుగు పంతొమ్మిది మధ్యన ఈ రాష్ట్రంలో ఆదరణ టూ పథకంగా కూడా ఆయనే ప్రవేశపెట్టారని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. పద్నాలుగు పంతొమ్మిది మధ్యన నూట ముప్పై ఐదు కులాలకి తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లతో నాలుగు లక్షల మందికి తొంభై శాతం సబ్సిడీతో ఆదరణ టూ పథకాన్ని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకురావటం జరిగింది. ముఖ్యంగా ఆనాడు కుల వృత్తులను బట్టి పదివేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు ఖరీదు చేసే ఆధునిక పనిముట్లను ఆనాడు ఆయన అందజేశారు. ఆనాడు గీత కార్మికులకు కావచ్చు, కమ్మరి కుమ్మరి వడ్రంగి, అదేవిధంగా ఏదైతే గొర్రెల కాపరులకు కావచ్చు, దాంతోపాటుగా కుల వృత్తిదారులైనటువంటి ఒడ్డెర, భవన నిర్మాణ కార్మికులు, నాయి బ్రాహ్మణులు, విశ్వబ్రాహ్మణులు, రజకులు, ఈ విధంగా చేనేత కార్మికులు, టైలరింగ్ చేసుకునే వాళ్ళకి, అదేవిధంగా పాల వ్యాపారం చేసుకునే వాళ్ళకి, ఎలక్ట్రీషియన్స్కి, ఈ విధంగా ఎంతో మందికి, కొన్ని లక్షల మందికి ఆనాడు తోడ్పాటు ఇవ్వడం జరిగింది.